Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు వీడియోలో మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం వీడియో పెట్టాను. ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో తీసి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఇరవై రసాలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత, పూర్తిగా తడి లేకుండా ఆరిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలు కాదండి, మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అలాగే కట్ చేయించుకొని వచ్చిన తర్వాత ఇంటికి పైన టెంకను పల్చటి లేయర్ ఒకటి ఉంటుందండి. అది శుభ్రంగా మనం వైట్ క్లాత్ తీసుకొని, పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా వీటిని ముక్కలన్నిటినీ తుడుచుకొని ఒక గిన్నెలో వేసుకొని కొలుచుకోవాలండి ముక్కలు. నేనైతే మానికతో కొలిచానండి. మానికంటే రెండు కేజీలండి. రెండు మానికలు అయినాయి అంటే నాలుగు కేజీల ముక్కలు అయినాయి అండి. ఇప్పుడు నేను గానుగ దగ్గర పల్లీ నూనె తీసుకొచ్చానండి. మామిడికాయ పప్పు నూనె అయినా వాడచ్చండి. నేనైతే పల్లీ నూనె గానుగ దగ్గర అప్పటికప్పుడు పట్టించి తీసుకొచ్చాను. అలాగే మనం ఉప్పు, ఆవాలు ఇవన్నీ మిక్సీ వేసుకునేలోపు ముక్కలు తుడుచుకున్నాం కదా, అవి ఎక్కువసేపు ఉంటే బాగోవండి. అందుకని కొంచెం ఆయిల్ తడిపి పెట్టామంటే ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసి ముక్కలు తుడుచుకున్న తర్వాత తడిపి పెట్టుకుంటే ముక్క మెత్తబడకుండా బాగుండిద్దండి ఫ్రెష్గా. ఇప్పుడు మనం ముక్కలు ఆయిల్ కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఒక కేజీ ఉప్పు నేను కొంచెం సేపు ఎండలో పెట్టానండి. తర్వాత నేను రెండు మానికలైనవి అంటే నాలుగు కేజీలకి ఒక సోలెడు ఉప్పు మిక్సీ పడుతున్నానండి. కళ్ళు ఉప్పు సోలెడు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువగా వేసుకొని మనం కావాలనుకుంటే మూడో రోజు చూసి వేసుకోవచ్చండి. ఎందుకంటే ఎక్కువ పడితే తీయలేము కదండి. అందుకని అందుట్లో నేను కొంచెం కారంలో కొంచెం ఒక ఉప్పు ఒక అర కేజీ వేసి కొట్టించానండి. అందుకని నేను కొంచెం తగ్గిస్తున్నాను. మామూలుగా అయితే అర కేజీ వేసుకుంటే, సోలెడు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆవాలు మెంతులు కూడా ఎండలో పెట్టుకొని మెంతుల్ని కొంచెం వేడి చేసుకొని మిక్సీ పట్టుకొని జల్లించుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కల్లుప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనం మామిడికాయ ముక్కల్లో కలుపుకోవాలి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుపుకోవాలండి. మెంతుపిండిని కూడా నేను మిక్సీలో వేసి అలానే కలపనండి. ఎందుకంటే మామిడికాయ పచ్చడి తినేటప్పుడు రవ్వ రవ్వగా తగులుతుంది. అందుకని జల్లెడ పట్టుకుంటే బాగా గ్రేవీ కూడా మనకి మెత్తగా ఉంటుందండి. చూసారు కదా, జల్లెడించుకొని నేను దాన్ని కూడా కలుపుకుంటున్నాను. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ముక్కల్లో పట్టే వరకు బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. కారం అయితే సోలెడు ఉప్పు కళ్ళుప్పు వేసాను కదా, అలాగే సోలెడు కారం వేస్తున్నానండి. మనం ఉప్పు అయితే ఉప్పు ఎంతైతే వేసామో కారం కూడా అంతే వేసుకోవాలండి.
ఇది కారం కూడా కొంచెం ఘాటుగా ఉందండి. మనం రెండు కేజీలకి రెండు గిద్దలు, నాలుగు కేజీలకి నాలుగు గిద్దలు అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఒక అర కేజీ చిన్నుల్లిపాయ తీసుకొని ఒక పావు కేజీ ఉల్లిపాయలు ఇలా పీల్ తీసుకొని కలుపుకుంటున్నాను. అలాగే ఇంకొక పావు కేజీ కచ్చా పచ్చాగా దంచుకొని కలుపుకోవడం వల్ల మామిడికాయ పచ్చడిలో మంచి ఫ్లేవరు, మంచి వాసన వచ్చిద్దండి. చూసారు కదా, వీటన్నిటిని బాగా కారం, ఉప్పు, ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నానండి. పసుపు ఇది ప్యాకెట్ పసుపు కాదండి, పసుపు కొమ్ములతో ఆడిచ్చిన పసుపు. చూసారు కదా, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసి కలుపుకుందాము. ఆయిల్ అయితే నేను పల్లీ నూనె ఒక లీటరు సరిపోయిందండి. మూడో రోజు మళ్ళీ ఉప్పు కారం తీసుకొని చూసుకొని, ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలండి. చూసారు కదా, ఒక లీటర్ ఆయిల్ సరిపోయిందండి. మూడో రోజు నాకు ఆయిల్ అంతా పైకి తేలింది, ఒక లీటర్ అయితేనే సరిపోయిందండి. చూసారు కదా, మూడో రోజు మీకు చూపించలేదండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. ఆయిల్ వేసిన తర్వాత కూడా బాగా కలిపి మూత పెట్టి వాటర్ తగ తడి తగలకుండా పెట్టుకోవాలండి. Thanks for watching this video.